హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఫిఫ్త్ ఈవినింగ్ టైంలోనే వీడియో తీస్తాను, సిక్స్ అవుతుందండి. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసేసాను. ఏంటి వీడియో అంటే, ఈరోజు ఫిబ్రవరి ఫిఫ్త్ కదండి, రేపు ఫిబ్రవరి సిక్స్త్ మా అమ్మాయి birthday. అందుకని నేను కేకు ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నాను. మరి రెడ్ వెల్వెట్ కేక్ ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నాను. ఈ కేక్ అంటే మా పాపకి చాలా చాలా ఇష్టం, అందుకని తను ఎంచుకున్నది ఈ కేక్ ప్రిపేర్ చేయాలి అని. నేను ఈ కేకు ఆల్మోస్ట్ ఒక టూ త్రీ టైమ్స్ అయితే చేశాను. మరి ఇప్పుడు అప్పుడు మీకు నాకు యూట్యూబ్ లేదు కదా, అందుకు మరి నేను ఇప్పుడు ఎలా చేస్తాను ఏంటి అనేది ఫుల్ డీటెయిల్గా చూపిస్తానండి. మరి మీకు రెడ్ వెల్వెట్ కేక్ అంటే ఇష్టమా లేదా కూడా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మరి మొదటగా బన్ ప్రిపేర్ చేస్తాను. బన్ ఎలా ప్రిపేర్ చేస్తున్నాను, ఏమేమి వేస్తున్నాను, ఎంత క్వాంటిటీలో ఎంత వేస్తున్నాను అనేది మొత్తం ఫుల్ డీటెయిల్గా చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. మరి ప్రాసెస్ అన్ని ఐటమ్స్ ఒక దగ్గర పెట్టేసుకున్నానండి. ఏమేమి అవసరం అవుతాయా ఏంటి అనేది చూసేయండి. ఒక బౌల్ తీసు ఈ గ్లాస్తో మైదా తీసుకుంటున్నానండి. జాలీలోకి వేసుకొని జల్లించుకోవాలి. అందుకు మొదటిగా ఇందులో వేసుకున్నాను. బేకింగ్ సోడా వేస్తున్నాను, బేకింగ్ పౌడర్ వేస్తున్నానండి. వెల్వెట్ కేక్ కాబట్టి కలర్ మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి కదండి, అందుకని లిక్విడ్ వేస్తుంటే కొంచెం కలర్ తక్కువగా వస్తుంది. అందుకని పౌడర్ ప్రిపేర్ చేస్తున్నాను, వేస్తున్నాను. ఈ మాత్రం వేసుకోవాలి, వేసుకుని జల్లించుకోవాలండి. Amulya company milk powder add చేస్తున్నానండి. ఈ మిల్క్ పౌడర్ యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది, చాలా ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది. ఒక మూడు స్పూన్స్ వేసాను. వేసుకొని ఇది కూడా జల్లించుకోవాలి. స్పాచులాతోని జస్ట్ మిక్స్ చేస్తున్నాను. ఇవి డ్రై ఇంగ్రీడియంట్స్ కదండి. ఇప్పుడు లిక్విడ్ ఇంగ్రీడియంట్స్ ఏమో ప్రిపేర్ చేసుకుందాం. దీన్ని ఒక పక్కన పెట్టేశాను. షుగర్ తీసుకుంటున్నాము. ఇప్పుడు ఒక గ్లాసు మైదాకి ముప్పావు గ్లాసు షుగర్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. మిక్సీ చేసుకొని పౌడర్గా ప్రిపేర్ చేసుకొని వచ్చేస్తానండి. చేసేసాను. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకున్నాను. మొదట కర్డ్ వేస్తున్నానండి.
ఈ మాత్రం కర్డ్ అయితే వేసుకోవాలి. షుగర్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకుని బాగా మెల్ట్ అయిపోవాలి. బాగా మిక్స్ చేసేసాను కదండి. మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఒకసారి మరొకసారి బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పైకి తేలుతుంది కదండి, చూసారా? ఇలా పైకి తేలకుండా బాగా మిక్స్ అయిపోవాలి. మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ ఇందులో యాడ్ చేసి ఇవ్వాలండి. వేసేసాను. ఉండలు కట్టకుండా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోన కట్ చే ఇలా అంటూ ఇలా తిప్పుకోవాలండి. వస్తుంది చూస్తున్నారా? ఈ విధంగా కలరు. నేను చాలాసార్లు టూ త్రీ టైమ్స్ చేశాను కదా, లిక్విడ్ కలర్ వేసాను. అప్పుడు వేసేటప్పుడు అయితే మాత్రం రెడ్ కలర్ రాలేదు, ఎక్కువగా రాలేదండి. మీకు నచ్చినట్లయితే ఇందులోకి కోకో పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కోకో పౌడర్ యాడ్ చేస్తే కలర్ సరిగ్గా రాదేమో అనే ఉద్దేశం మీద నేను కోకో పౌడర్ యాడ్ చేయలేదు. మీకు ఇంట్రెస్ట్ అయితే కోకో పౌడర్ కూడా వేసుకోండి. కొంచెం తిక్కుగా బ్యాటర్ రెడీ అయింది కదండి, అందుకనేసి ఇందులో కొంచెంగా మిల్క్ యాడ్ చేస్తున్నాను. ఇది రెడ్ కలర్ అనుకొని ఆరెంజ్ కలర్ వేసేసాను. అయితే మీకు రెడ్ కలర్ అని చెప్పాను కదా, రెడ్ కాదండి, ఇది ఆరెంజ్. ఆరెంజ్ ఫ్రూట్ ఉంటుంది కదండి, ఆ కలర్ వచ్చింది కదా. చూస్తే ఇప్పుడు డబ్బా పైన చూస్తే దాని మీద ఆరెంజ్ రెడ్ అన్స్ ఉంది, అందుకని ఆర ఆరెంజ్ రెడ్ అని ఉంది. సో ఇప్పుడు ఆరెంజ్ వెల్వెట్ కేక్ అండి ప్రిపేర్ చేస్తున్నాను. చూసుకోలేదు, కాకపోతే ఎప్పటి నుంచి అనుకుంటున్నాను రెడ్ వెల్వెట్ చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకో ఇలా అయ్యింది. ఏది జరిగినా మన మంచికి అనుకో అనుకోవాలి కదా, అందుకని మా పాప birthday కోసం ఆరెంజ్ వెల్వెట్ కేక్ ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఎప్పుడైనా మీరు ట్రై చేసారా లేదో కూడా కామెంట్లో చెప్పేయండి. అయితే బ్యాటర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీ అయితే చాలా బాగుంటుంది, చాలా బాగా వస్తుందండి. ఈ కన్సిస్టెన్సీలోన మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి వెనీలా ఎసెన్స్ యాడ్ చేస్తున్నాను.
ఈ కప్పుతో వేసుకోవాలండి, సరిపోద్ది ఫ్లేవరు. వేసుకొని మరొకసారి మిక్స్ చేస్తున్నాను. ఆయిల్ గ్రీజ్ చేసుకుంటున్నాను. మీకు డీటెయిల్గా చెప్పడం కోసం అని ప్రతిదీ ఎవ్రీ వన్ ప్రతిదీ నేను డీటెయిల్గా వీడియో తీస్తున్నానండి. డస్టింగ్ అయితే చేసేసాను, మైదా వేసేసి ట్యాప్ చేసేసాను. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రిపేర్ చేసేసాను. అంటే ఎలా వేయాలి ఏంటి అనేది మొత్తం చూపించేసాను కదా. ఆ తర్వాత ఇప్పుడు ఒక కళాయి తీసుకొని ప్రీహీట్ చేసుకోవాలి. ప్రీహీట్ చేస్తున్నానండి. ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేశాను. ఆ టూ మినిట్స్ ప్రీహీట్ అవ్వాలి. పెట్టేశాను. మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఇది ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. బన్ అయితే ప్రిపేర్ చేసేసానండి. నేను రెడ్ కలర్ అనుకుని ఆరెంజ్ కలర్ వేసేసాను కదా, అందుకే రెడ్ కలర్ రాలేదు, ఆరెంజ్ కలర్ వచ్చింది. అలా ఇంట్లోనే రెడ్ కలర్ ఉంది అని సూపర్ రెడ్ కలర్ అటండి, దాని పైన బాటిల్ పైన రాసి ఉంది. అయితే నేను మీషోలో తీసుకున్నాను, అది సూపర్ రెడ్ అనేసి రాసింది కదా అనేసి, మరి ఇంకా ఎందుకనే రెడ్ వెల్వెట్ చేద్దాననే ఉద్దేశంతో నేను సూపర్ రెడ్ కలర్ అనే బాటిల్ నుంచి లిక్విడ్ వేసాను. అది లైట్ పింక్ కలర్ లాగా వచ్చేసింది. అది కూడా ఇదైతే ఇప్పుడే అయ్యింది. అది ఆరెంజ్ కలర్ది అయితే మాత్రం అయ్యి చాలాసేపు అయ్యింది. ఈ విధంగా కలర్ అయితే షేడ్ అయిపోతుంది అన్నమాట. మనం ఏ కలర్ అనుకుని వేస్తున్నామో ఆ కలర్ అయితే మాత్రం లిక్విడ్లో అయితే మాత్రం రావట్లేదు. ఈ పౌడర్లో అయితే మాత్రం పౌడర్ కలర్లో అయితే మాత్రం మనం ఏ కలర్ అడిగితే ఆ కలరే వస్తుందండి. ఏ కలర్ మనం చూసుకు నేను చూసుకోకుండా ఆరెంజ్ కలర్ తెచ్చేసాను. సో మిస్టేక్ అయిపోయింది. ఇప్పుడు దీని అది ఆరెంజ్ వచ్చిందనేసి ఇది రెడ్ వస్తుంది కదా అని ఉద్దేశం మీద ఇది చేశాను. ఇప్పుడు రెండు డిఫరెంట్ కలర్స్ అయిపోయి నెక్స్ట్ ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఇదేంటి రెడ్ వెల్వెట్ కేక్ చేద్దామను అనేసరికి నాకు ఆరెంజ్ వెల్వెట్ తర్వాత పింక్ వెల్వెట్ వచ్చేసాయి. మా పాప ఫేవరెట్ కలర్ అయితే మాత్రం పింక్ ఇది, అందుకే ఇది పింక్ అయిపోయిందేమో అని అనిపిస్తుంది నాకైతే. సరే మరి ఇంకేం చేయలేం కదా. ఇప్పుడు ఈ రెండు కేకుల్ని ఎలా చేస్తాను ఏంటి అనేది చూపించేస్తాను ఫ్రెండ్స్.
ఇప్పుడు ఈ పింకు సేమ్ ప్రాసెస్ అని, కలర్స్ డిఫరెన్స్ అంతే, కానీ సేమ్ అంతాను ఒకేలాగుంది, ఒకేలా చేశాను. సో నెక్స్ట్ లేయర్లుగా కట్ చేసేస్తాను. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే స్టవ్ మీద వాటర్ని బాయిల్ చేస్తున్నాను. నేను ఇప్పుడు షుగర్ వాటర్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇంతవరకు వాటర్ వేసాను కదండి, రెండు కేకులకు కాబట్టి కొంచెం ఎక్కువగా వాటరు ఉంచుకున్నాను. ఇప్పుడు దీనికి తగ్గట్టుగా స్వీట్నెస్ సరిపోయినంతగా షుగర్ వేసుకోవాలి. ఇది మెల్ట్ అయినంత వరకు కరిగించుకోవాలండి. ఇప్పుడు ఇదే టైంలోన వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను. వైట్ కలర్ ఎసెన్స్ కదా, మీకు కనిపించదు. వేసి మిక్స్ చేసుకుంటున్నాను. వాటర్ కూడాను బాయిల్ అయిపోయింది, తర్వాత అందులో షుగర్ కూడా కరిగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. ప్రాసెస్ ఏంటి అంటే విప్పింగ్ పౌడర్ని విప్పింగ్ క్రీమ్గా కన్వర్ట్ చేసుకోవాలి. ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది చూపించేస్తాను ఫ్రెండ్స్. ఫిఫ్టీ గ్రామ్స్ ఒక packet, fifty grams fifty four rupees మాట. బ్లూ బర్డ్ అని ఇదైతే మాత్రం చాలా బాగానే వస్తుంది. మీరు ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయండి. ఏ విధంగా కొంటున్నారు, ఎక్కడ కొంటున్నారు, తర్వాత ఏ కంపెనీ కొంటున్నారు అనేది కూడా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, ఒక ఒక ప్యాకెట్కి ఈ మాత్రం వస్తుంది. ప్యాకెట్ మీద అయితే మాత్రం వెనక రాస్తారు కదండి, అందులోన ఒక ప్యాకెట్కి హండ్రెడ్ మిల్లీలీటర్ల వాటర్ యాడ్ చేసి మిక్స్ చేయమని చెప్పారు. నేను త్రీ ప్యాకెట్స్ తీసుకున్నాను కదా, అందుకని త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వాటరు వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. పావు లీటర్ పావు గ్లాసు, అందుకే ఈ పావు గ్లాస్తో వాటర్ వేస్తున్నాను. వేసి ఒకసారి మిక్స్ చేస్తున్నాను. సగం వేసాను, హాఫ్ వేసాను, చూద్దాం ఎలా ఉంటుంది. ఇదే సరిపోయింది, ఇంతకన్నా ఎక్కువ వేస్తే ఇదైపోతుందండి.
ఇప్పటికే లూజ్ అయిపోయింది చూసారా. ఇంకా ఎక్కువ వేస్తే క్రీము మరి రాదు, అందుకే సరిపోతుంది. ఇలా మిక్స్ చేసేసాను కదండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేశాను కదా, ఇప్పుడు దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. దాన్ని క్రీమ్ని అయితే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేశాను. దాంతోపాటు షుగర్ వాటర్ ప్రిపేర్ చేశాను కదా, దీన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఆరెంజ్ వెల్వెట్ కేక్ బన్ అయితే మాత్రం టూ లేయర్స్గా కట్ చేశాను. ఇప్పుడు పింక్ కలర్ ఇది కూడా చల్లగా అయిపోయింది, కూల్ అయిపోయింది. దీన్ని కూడా తీసేసానండి. ఇప్పుడు దీన్ని అయితే మాత్రం ఒక త్రీ లేయర్లా కట్ చేయాలి అనుకుంటున్నాను, చూస్తాను. పైనే ఉంది కానీ మధ్యలో ఏం రాలేదండి. మధ్యలో మాత్రమే రెడ్గా వచ్చింది, చుట్టుపక్కల అంతను మామూలుగా కలర్ కలర్ లేకుండా ఉంది. కింద లేయర్కి అయితే ఎక్కువ కలర్ లేదు కానీ మధ్యలో రెండు లేయర్లకి, పై లేయర్కి మధ్య లేయర్కి అయితే మాత్రం కలర్ వచ్చింది. మొత్తం మూడు లేయర్లుగా కట్ చేశాను. అయితే మాత్రం రెండు లేయర్లుగా కట్ చేశాను కదండి. ఇది కింద లేయరు, ఇది పై లేయరు, రెండు లేయర్లుగా కట్ చేసేసాను. వాటరు కొంచెం ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తుంది. నేను ఎప్పుడూను ఎక్కువదే ఎక్కువగానే వేస్తాను. ఈ ఎండింగ్ పార్ట్లో చూసారా కొంచెం హార్డ్ అయిపోయింది, దానికోసం కొంచెం ఎక్కువగా వేస్తాను. షుగర్ వాటర్ యాడ్ చేసేసాను కదండి. ఇప్పుడు విప్పింగ్ క్రీము యాడ్ చేసేస్తున్నాను. మీ దగ్గర చాకో చిప్స్ ఉంటే వేసుకోండి, నా దగ్గర ఏం లేవు అందుకే నేను ఏమీ వేసుకోవట్లేదు.
మమ్మీ మా ఫ్రెండ్స్ చూస్తారు మీరు ఇవన్నీ.
అయితే ఫస్ట్ లేయర్కి ఇలా వేసేసాను కదండి. నెక్స్ట్ లేయర్ కూడాను పెట్టేస్తున్నాను. నెక్స్ట్ లేయర్ ఇలా పెడుతున్నాను, రివర్స్లోన ఇలా పెట్టట్లేదు, ఇలా పెడుతున్నానండి. ఇప్పుడు దీని మీద కూడాను కూలింగ్ వాటర్ షుగర్ వాటర్ వేస్తున్నాను. తీరా
సూపర్ వాటర్ ఏంటి?
అది హెడ్జిల్లు అంటే కొంచెం హార్డ్గా ఉంటుందనేసి షుగర్ వాటర్ కొంచెం ఎక్కువగా యాడ్ చేస్తాను. షుగర్ వాటర్ అయితే యాడ్ చేసేసానండి. ఇప్పుడు క్రీమ్ని కూడా అటాచ్ చేసేస్తున్నాను. ఇలా తిప్పుకుంటూ చేస్తే ఒక లైన్గా వస్తుంది. ఫైనల్గా కేక్ డెకరేషన్ అయితే మాత్రం అయిపోయిందండి. ఎలా వచ్చిందో ఏంటో చూసేయండి ఫ్రెండ్స్. ఇది ఇది ఆరెంజ్ కలర్ కేక్ అండి. దీన్ని పైన డెకరేషను, సైడ్ డెకరేషను అంతాను రెడ్ కలర్ అదే పింక్ కలర్ కేక్ చేసాం కదా, దాని తాలూది మూడు లేయర్లుగా కట్ చేశాను కదా, దాన్ని మిగతా రెండు లేయర్లు ఈ విధంగా డెకరేషన్గా యూజ్ చేశాను. ఇంకొక లేయర్ ఉంది కదండి, అది నైట్ ట్వెల్వ్ అప్పుడు కేక్ కటింగ్గా ఈ విధంగా ప్రిపేర్ చేశాను. మరి ఈ కేకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్లో చెప్పేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కూడా చేసేయండి.